Hello thathayya, ఈరోజైతే మనం వెళ్ళబోతున్నాం బాలాపూర్ గణేష్ దగ్గరికి. అక్కడైతే ఈసారి అయితే స్వర్ణగిరి వెంకన్న స్వామి టెంపుల్ అయితే సెటప్ అయితే వేస్తున్నారంట. మరి అక్కడికి వెళ్ళాక మిగతా విజువల్స్ అన్ని మీ అందరికీ చూపెడతాను. మరి ఈ వీడియోని అయితే ఫుల్ వరకు చూడండి. అయితే ఫుల్ రష్ ఉంది, మరి అసలు ఖాళీ అయితే లేదు, ఎందుకంటే రేపే కదా వినాయక చవితి. మనమైతే ఆల్మోస్ట్ అయితే రీచ్ అయిపోయాం. ఇక్కడైతే కటౌట్లు అయితే కడుతున్నారు, ఫ్లెక్సీలు ఇక్కడ ఆల్రెడీ రెడీ అవుతున్నాయి అన్నీ. జైంట్ వీల్ ఎగ్జిబిషన్ టైప్. మనకి ఎంట్రింగ్ అయితే ఈ లోపలికి వెళ్ళాలా, ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరగాలి. ఇదే ఎంట్రింగ్. ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. లైటింగ్స్ అన్నీ పెట్టేశారు. ఇక్కడైతే ఇంకా వర్క్లు అయితే జరుగుతున్నాయి, రోడ్లన్నీ వేస్తున్నారు. ఇదేనండి స్వర్ణగిరి సెటప్ అయితే వేస్తున్నారు సైడ్కి. మరి మనమైతే స్వర్ణగిరి సెటప్ దగ్గరికి అయితే వస్తాం, బాలాపూర్ గణేష్ దగ్గరికి. మరి లోపల విజువల్స్ కూడా మీకు చూపెడతాను, మరి లోపలికి వెళ్దాం.
అయితే ఇయర్ బోర్డు అయితే పెట్టారు. ఇక్కడ వేలంపాట, లడ్డు వేలంపాట కూడా జరుగుతుంది చాలా గ్రాండ్ గానే. ఇది లిస్టు. ఇక్కడ ఎవరెవరు పాడుకున్నారు వాళ్ళందరూ ఉంటే నేమ్స్. అయితే లోపలికి వెళ్ళి కూడా మీకు చూపెడతాను. ఇక్కడ లాస్ట్ టైం అయితే అయోధ్య సెటప్ అయితే వేసారంట, మరి ఈసారి అయితే స్వర్ణగిరి సెటప్ అయితే వేశారు. ఇంకా కంప్లీట్ అవుతుంది వర్క్ అయితే. ఎవరైనా ఇక్కడికి రావాలి అనుకుంటే కనుక గూగుల్ మ్యాప్లో బాలాపూర్ గణేష్ మందిరం కొడితే గూగుల్లో వస్తుంది. ఇదైతే వర్క్ అయితే జరుగుతుంది. గణేష్లు అయితే ఇంచెస్ ట్వంటీ వన్ ఇంచెస్ అంట. ఎవరినైతే దగ్గరికి అయితే వెళ్ళలేదు, దూరం నుంచి అయితే తీసుకోమంటున్నారు ఫొటోస్. ఎందుకంటే వర్క్ జరుగుతుంది కదా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి అంటున్నారు.